Welcome to Nayak 9 news. Nandyal జిల్లా నంద్యాల పట్టణం నడిగడ్డలో ఈరోజు 3వ వార్డులో సమ్మెద్ ఆధ్వర్యంలో నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, 2 సంవత్సరాలు కరోనా టైంలో నంద్యాలకు మేము అనేక సేవలు చేయడం జరిగింది. 3 సంవత్సరాలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తే ఈ 5 సంవత్సరాలు మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని, నంద్యాలలో నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా పోచా బ్రహ్మానందరెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు. నడిగడ్డకు మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కాలువలను అభివృద్ధి చేశామని, ఇంకా మరెన్నో పనులు చేసే ఉన్నాయని, అవి కూడా త్వరలోనే పూర్తి చేయిస్తామని అన్నారు. నంద్యాల నియోజకవర్గానికి రుణపడి ఉంటుందని, మీ ప్రేమ అభిమానంతోనే మమ్మలను ఇంతటి వారిని చేసిందని, శిల్పా కుటుంబం ప్రజలకు సేవ చేయడానికి ఉందని, అందరిలా మాటలతో చెప్పి గారడీ చేసే అలవాటు మాకు కానీ మా పార్టీ అధినేతకు కానీ లేదని, చెప్పింది చేయడమే మాకు తెలుసని, ఖచ్చితంగా మరొకసారి ప్రజలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చూడాలని ఉన్నారన్నారు. Ward councillor Sammad, Muslim chairperson Mabunnisa, Habibullah, doctor Nauman, YCP కార్యకర్తలు పాల్గొన్నారు.
నంద్యాలని జిల్లా చేసుకున్నాం. ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా తయారు చేసుకోవడానికి మీ అందరి సహకారం కావాలి అని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఒకటే కోరుతున్నా, మీ బిడ్డకు వచ్చింది 3 సంవత్సరాల అవకాశం, ఈ ప్రభుత్వానికి వచ్చింది 3 సంవత్సరాల అవకాశం. ఎందుకంటే మొదట్లో 2 సంవత్సరాల పాటు కరోనాలో అందరం కూడా ఇబ్బంది పడి ఎటువంటి పనులు జరగలేదనే విషయాన్ని గుర్తు తెచ్చుకోండి. మరి అలాంటి కష్టాల్లో కూడా, కన్నీళ్ళలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలందరూ కూడా మీకు సహకరించినారా లేదా, మీ కుటుంబాలకి ఆదుకున్నారా లేదా అనేది ఒక్కసారి ఆలోచించండి. జగనన్న వ్యాక్సిన్లు ఉచితంగా పంపించినాడు, రేషన్ 2 సార్లు పంపించినాడు, 1000 రూపాయలు ఇంటింటికి పంపించినారు, మాస్కులు పంపించినారు, శానిటైజర్లు పంపించి మన కుటుంబాల్ని ఆదుకున్నాడా లేదా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. మరి ఆ 2 సంవత్సరాలు పోతే 3 సంవత్సరాల అవకాశం వస్తే ఇంత అభివృద్ధి చేశామే. ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ పూర్తి స్థాయిలో అధికారం ఇస్తే కానీ 5 సంవత్సరాలలో.